మీ జీవితాన్ని మలుపు తిప్పే కొన్ని అద్భుతమైన భావాలను కలిగించే కొన్ని దైవిక వాక్యాలు ఇవి. మీరు చెప్పడం ద్వారా మీకు ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కానీ ప్రతిరోజు సాధన చేస్తూ ఉండాలి. నా జీవితంలో అంతా కూడా సవ్యంగా జరుగుతుంది. నాకు కావలసిన ప్రతిదీ నా దగ్గరకే సమకూర్చబడుతున్నది. నేను తెలుసుకోవలసిన జ్ఞానము నాకు అందజేయబడుతున్నది. నన్ను దైవత్వం సదా రక్షిస్తుంది మరి క్షేమంగా చూస్తున్నది. నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. నన్ను నేను ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకుంటున్నాను. నేను అనుమతించనిదే ఏ వ్యక్తి కానీ ఏ కాలం కానీ నాపై ప్రభావాన్ని చూపలేదు. ఎప్పుడూ నాకు నేను నా జీవితంలో అండగా ఉంటాను. సృష్టిలోనే నేను విలక్షణమైన జీవిని కాబట్టి నాకు ఎవ్వరితోనూ పోటీ అవసరం లేదు. మరెవ్వరినీ నేను అనుసరించవలసిన అవసరము లేదు. నా జీవితాన్ని నేను ప్రేమిస్తున్నాను.
ఎంతో
నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో జీవిస్తున్నాను. ఈ సమస్త సృష్టి, నా ఈ జీవిత సర్వస్వము నన్ను ప్రేమిస్తున్నది. నేను సకల సంపదలతోనూ ఆనందంగా ఉన్నాను. భోగభాగ్యాలు అనుభవిస్తున్నాను. పరిపూర్ణమైన ఆనందంతో నిండిపోయి ఉన్నది నా అంతరంగము. మరియు నా అంతరంగంలోని విజ్ఞానాన్ని విశ్వసిస్తున్నాను. ఇప్పుడు నేను క్షమించి వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను.
నేను
చేస్తున్న ప్రతి పనిలో ఎంతో గాఢానుభూతి పొందుతూ చాలా తృప్తిగా ఉన్నాను. జీవితం పరిపూర్ణమైన ఆనందంతో నిండిపోయి ఉన్నది. నాకు ఈ జీవితాన్ని సుఖాలతోనూ సంతోషాలతోనూ ఆనందాలతోనూ ప్రసాదిస్తున్న సృష్టికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సాగిపోతున్న ప్రతి ప్రక్రియను నేను విశ్వసిస్తున్నాను. నేను సరైన ప్రదేశంలో నా జీవనాన్ని గడుపుతున్నాను. నేను నా గతాన్ని వదిలిపెట్టి అందరినీ క్షమించి వేస్తున్నాను. నా శక్తి ఎల్లప్పుడూ ప్రస్తుత క్షణంలోనే కేంద్రీకరింపబడి ఉన్నది. నేను మార్పు చెందడానికి సిద్ధంగానే ఉన్నాను. నేను చాలా సంక్షేమంగా ఉన్నాను. సంభవిస్తున్నది కేవలం మార్పు మాత్రమే, నాలోని ఆలోచనలు మాత్రమే. మరి ఆలోచనలను నేను మార్చుకోగలను. నేను చేస్తున్న ప్రతి ఆలోచన నా భవిష్యత్తును మరింత అందంగా సృష్టిస్తున్నదని ముందుగానే ఆశిస్తున్నా.
నా తత్వాన్ని వదిలిపెట్టేస్తున్నా. నా జీవితం నా యొక్క అంతర్ప్రపంచానికి ప్రతిబింబం. స్వేచ్ఛ అనేది నా యొక్క దైవికమైన హక్కు. నాలోని అన్ని భయాలని, అన్ని అనుమానాలని విడిచిపెట్టేస్తున్నా. దైవికమైన విజ్ఞానము నాకు మార్గదర్శిగా నిలిచి ఉన్నది. జీవితంపై నాకు అమితమైన ప్రేమ. నా శరీరం అంటే నాకు అమితమైన ప్రేమ. నేను ప్రతి అనుభవాన్ని ఓ అవకాశంగా మలుచుకుంటున్నాను. నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను. నేను అంగీకార భావంతో జీవన ప్రవాహంతో కలిసిపోవాలని సాగిపోతున్నాను. నేను ఇప్పుడు ఇతర వ్యక్తుల భయాలు మరి పరిమితులను దాటి వెళ్తున్నాను. నేను ప్రేమించేదానికి మరి ప్రేమించబడేందుకు అర్హురాలిని, అర్హుడను. నా ఆలోచనలు అన్నీ సృజనాత్మకమైనవి. నేను నా శారీరక వయస్సుతో చాలా ప్రశాంతంగా ఉన్నాను. నా గతం జరిగిపోయినది. అది ఇక నాకు లేదు. నాలోను మరి ఇతరులలోనూ దోషాలను ఎంచే తత్వాన్ని నేను వదిలిపెట్టేస్తున్నాను. వదిలిపెట్టి సాగిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను నా తల్లిదండ్రులను ప్రేమిస్తున్నాను. వాళ్ళ ప్రేమకై పరితపిస్తున్నాను. నేను చేస్తున్న పని నాకు పూర్తి ఆత్మసంతృప్తిని ఇస్తుంది. జీవితము మరియు జీవిత నియమాలు నన్ను సమర్థిస్తున్నవి. నాకు ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్నది. నా జీవితం ప్రవహించడానికి నేను అన్ని దారులను తెరిచి ఉంచాను. నా జీవితంలో నేను సర్వశక్తివంతురాలిని లేదా సర్వశక్తివంతుడను. నా జీవితంలోని వాస్తవాలను నేనే ఎంతో ప్రేమపూర్వకంగా సృష్టించుకున్నాను. అవసరమైతే నేను ఇప్పుడు ఒక నూతన పనిని సృష్టించుకుంటున్నాను. నేను తలపెట్టే ప్రతి పనిలోనూ నన్ను విజయమే వరిస్తున్నది. నూతన రంగాలను మరియు రాబడులను ఆహ్వానించుటకు నన్ను నేను తెరిచి ఉంచుకున్నాను. అత్యున్నతమైన వాటికి నేను అర్హురాలిని లేదా అర్హుడను. మహోన్నతమైన వాటిని ఇప్పుడే ఈ క్షణమే అంగీకరిస్తున్నాను. జీవితము మరియు జీవించటము చాలా సులభము. అన్ని పరిస్థితులలోనూ సవ్యంగా జీవించుటకు తగిన జ్ఞానం నా దగ్గర ఉన్నది. నా శరీరం పంపే సందేశాలన్నిటినీ నేను ప్రేమతో వింటున్నాను. నాలోని సృజనాత్మకతని నేను వ్యక్తీకరిస్తున్నాను. నాలో శుభకరమైన మార్పులే చోటు చేసుకుంటున్నాయి. నాలోని విలక్షణతను నేను అంగీకరిస్తున్నాను. నా యొక్క అన్ని సంబంధ బాంధవ్యాలు చాలా సామరస్యంగా ఉన్నవి. నా అంతరంగంలోకి నేను తొంగి చూచుకోవడము చాలా క్షేమకరము. నేను ఎక్కడికి వెళ్ళినా నేను ప్రేమ అనే అనుభూతిని చెందుతున్నాను. నేను ఎంతో అందంగా ఉన్నాను. అందరూ నన్ను ఇష్టపడుతున్నారు. అందరూ నన్ను ప్రేమిస్తున్నారు. మరి నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. నేను చాలా నిర్ణయాత్మకమైన వ్యక్తిని. నేను ఎప్పుడూ క్షేమంగానే నా అన్ని ప్రయాణాలన్నీ చేస్తున్నాను. నేను అవగాహన చేసుకునే స్తోమత రోజురోజుకి వృద్ధి చెందుతున్నది. నాకు పరిపూర్ణమైన భాగస్వామిని నేను ఇప్పుడు అంగీకరిస్తున్నాను. నా కుటుంబాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా పిల్లలు దైవికంగా పరిరక్షించబడుతున్నారు. దైవత్వానికి ప్రతిరూపాలు. అన్ని జీవరాశులను, అవి చిన్నవైనా పెద్దవైనా, అన్ని జంతువులను నేను ప్రేమిస్తున్నాను. నాకు ప్రసవం అయ్యే అనుభవాన్ని నేను ప్రేమిస్తున్నాను. నా బిడ్డను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరము చాలా సరళంగా ఉన్నది. నేను ఇరుకుతో ఉన్నాను. నేను కొన్ని శారీరక వ్యాయామాలను చేయడానికి ఇష్టపడుతున్నాను. సిరి సంపదలను, భోగభాగ్యాలను కలిగి ఉండడము నా దైవిక హక్కు. నేను దైవిక విజ్ఞానముతో అనుసంధానమై ఉన్నాను. నా జీవితంలో ఈ రోజును నేను నూతన దృష్టితో చూస్తున్నాను. ఈరోజు నా జీవితంలో నేను వేయబోయే ఇంకొక మెట్టు. నా శారీరక బరువు సవ్యంగా ఉన్నది. నా శరీర ఆకారము పరిపూర్ణమైన ఆకారంలో ఉన్నది. నాకు పచ్చదనం, పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు చాలా గొప్పగా స్వస్థత జరిగే ప్రక్రియ సంభవిస్తున్నది నా జీవితంలో. పెద్దలందరినీ నేను ప్రేమిస్తున్నాను మరియు గౌరవిస్తున్నాను. నా వాహనం నాకు చాలా క్షేమకరమైనది. దివ్యమైన దేవతారథం లాంటిది. సంగీతం నా జీవితానికి మరింత ఉల్లాసాన్ని ప్రసాదిస్తున్నది. అవసరం లేని ఆలోచనలన్నిటినీ వదిలిపెట్టడం నాకున్న ప్రేమకు నిదర్శనం. నా ప్రపంచంలో నాకు సరిపడా సమయం ఉన్నది. నా ఈ జీవితంలో నాకు సరిపడా డబ్బు ఉన్నది. నా పిల్లలు నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు. నా కలలన్నీ నాకు విజ్ఞానాన్ని పెంపొందించే వనరులు. నా జీవితంలో నన్ను చుట్టుముట్టే వారందరూ సత్శరీరులే. నా ధన సంబంధిత విషయాలన్నీ నేను సవ్యంగా నిర్వహిస్తున్నాను. పసిబిడ్డలాంటి నా అంతరంగాన్ని నేను ప్రేమిస్తున్నాను.
నాకు అవసరమైనప్పుడు నేను ఈ సృష్టిని సహాయం అడుగుతాను. అడిగితే ఏదైనా ఇస్తుంది. నా సెలవులన్నీ ప్రేమగా, ఆనందంగా గడిపే సమయాలు. నాకు జీవితంలో తారసపడే ప్రతి వ్యక్తి పట్ల మరియు జీవరాశి పట్ల నేను చాలా కరుణతో ఉంటున్నాను. నేను ఇతరులకు చాలా మంచి మిత్రుడను. రోజు రోజుకు జీవితంలోని ప్రతి కోణంలోనూ నేను అభివృద్ధి చెందుతున్నాను. అందరి పట్ల, అన్నిటి పట్ల నేను కృతజ్ఞతతో ఉన్నాను. నేను చాలా శాంతియుతంగా, ఆనందంగా, సామరస్యంగా ఉన్నాను. నా జీవితంలో నాకు అంతా మంచే జరుగుతున్నది. నేను దైవం పట్ల సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాను. దేనినైనా సరే లేక ఎవరినైనా సరే అంతిమంగా సత్యంగా నమ్మవద్దు. నీకు సత్యం సాక్షాత్కారం అయ్యే వరకు అన్వేషణ సాగించు. భగవత్ సాక్షాత్కారమే అంతిమ గమ్యం. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే, నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.